ఎంఆర్ఓ రావులమ్మ
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం గ్రామ సర్పంచ్ బొత్తాడ గౌరీశంకర్రావుపై తహసీల్దార్ రాములమ్మ చేసిన తప్పుడు ఆరోపణలను నిరసిస్తూ గుమ్మలక్ష్మీపురం గ్రామ ప్రజలు నిరసన చేపట్టారు. ఎంఆర్ఓ రాములమ్మ డౌన్ డౌన్ అంటూ ఎంఆర్ఓ ఆఫీస్ ఎదుట నినాదాలు చేశారు. ఎంఆర్ఓ రాములమ్మ సర్పంచ్పై చేసిన ఆరోపణలపై, అలాగే ఎంఆర్ఓ రాములమ్మ మండలంలో చేసిన అవినీతిపై బహిరంగ విచారణకు సిద్ధమని సర్పంచ్ బొత్తాడ గౌరీశంకర్ అన్నారు.
ఎంఆర్ఓ రావులమ్మపై చర్య తీసుకోవాలి. కబ్జాదారులకు అండగా నిలిచిన ఎంఆర్ఓ రావులమ్మని సస్పెండ్ చేయాలి. గుమ్మలక్ష్మీపురం ఎంఆర్ఓ రావులమ్మని సస్పెండ్ చేయాలి. సర్పంచ్పై తప్పుడు ఆరోపణలు చేస్తున్న ఎంఆర్ఓ సస్పెండ్ చేయాలి.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలంలో ఎంఆర్ఓగా పనిచేసినటువంటి రావులమ్మ గారు మన్యంలో ఒక ఆదివాసీ ప్రాంతంలో పనిచేసి ఆదివాసీ చట్టాలని హక్కుల్ని కాలరాస్తూ ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ నందు ఆఫీస్కి సంబంధం లేనటువంటి ఒక వ్యక్తిని బినామీగా పెట్టుకొని ప్రతి విషయానికి కూడా ప్రతి పనికి ఒక రేటు కట్టి పేద ప్రజల్ని పీడించుకొని తిన్నటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఒక లేటు డెర్తలు అవనియండి, లేటు భర్తలు అవనియండి, ఒక క్యాస్ట్ సర్టిఫికెట్, ఇలా ఏ పనికైనా సరే ఒక రేటు కట్టి ప్రజల్ని చాలా ఇబ్బంది చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చాలా గవర్నమెంట్ భూములు కూడా కబ్జా గురవుతున్నా సరే కొన్ని వేల లక్షల రూపాయలు తీసుకొని కబ్జాదారులకి కూడా కొమ్ము కాసినటువంటి పరిస్థితి ఉంది. ఇదే విషయమై స్థానిక సర్పంచ్, ఒక ఆదివాసీ సర్పంచ్ గుమ్మలక్ష్మీపురం సర్పంచ్ గౌరీశంకర్ గారు అడిగితే తనపై లేనిపోని ఆరోపణలు చేసి గ్రామ అభివృద్ధి కోసం ఒక కమ్యూనిటీ భవనం కట్టించడానికి ప్రభుత్వం అధికారికంగా ఒక స్థలాన్ని కేటాయించమని గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఆర్డర్ తీసుకొని వచ్చి ఎంఆర్ఓ దృష్టిలో పెడితే అదే స్థలాన్ని నువ్వు కబ్జా చేసావని చెప్పి ఈరోజు సోషల్ మీడియా వేదిక ఆవిడ ఆరోపణలు చేయడము తన స్థాయికి ఇది కాదని చెప్పి మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక ఎంఆర్ఓ స్థాయిలో ఉండి ఒక స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా ప్రమోషన్ స్థాయిలో ఉన్నటువంటి మీరు లేనిపోయిన ఆరోపణలు చేసినటువంటి ఈ ఆరోపణలు మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు గుమ్మలక్ష్మీపురంలో చూసుకున్నట్లయితే లేని ప్రతి పనికి కూడా నిజంగా జరగవలసిన పనికి మీరు పనులు చేయకుండా ఒక ఆఫీసులో ఒక బినామీని పెట్టి మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా అమాయకులు. ఇక్కడ ప్రతి ఒక్కరు ఉన్న ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక తల్లికి పుట్టినటువంటి బిడ్డలుగా కలిసిమెలిసి ఉంటున్నారు. ఇక్కడ వచ్చినటువంటి రావులమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఒకరిపై ఒకరికి పగులు సృష్టించి ఆవిడ లబ్ధి చేకూరినటువంటి పరిస్థితి కూడా ఈ రోజుకి ఉంది. కులాలపై చిచ్చు పెట్టి ఆవిడ డబ్బులు దండుకున్నటువంటి పరిస్థితి కూడా ఈ రోజు ఉంది. ఉన్నతాధికారులు మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఇక మీదటైనా సరే ఆదివాసీ ప్రాంతాల్లో పనిచేయడానికి వస్తున్నటువంటి తహసీల్దారిని ఆదివాసీ చట్టాలపై హక్కులపై అవగాహన ఉండి ప్రజలతో మమేకమయ్యి ప్రజల్ని కాపాడేటటువంటి వ్యక్తుల్నే మీరు ఇక్కడ నియమించాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చాలా సున్నితమైనటువంటి పరిస్థితి. ఎటువంటి రాగద్వేషాలకి లేకుండా చాలా సున్నితంగా బ్రతికినటువంటి ఆదివాసులపై చిచ్చు పెట్టి మీరు డబ్బులు దండుకున్నటువంటి అధికారుల్ని ఇక్కడ నియమించకుండా మా యొక్క హక్కుల్ని కాపాడేటువంటి అధికారుల్ని నియమిస్తారని తెలియజేసుకుంటున్నాను. నా పేరు Robba Lavaraju, tribal rights forum రాష్ట్ర.